ఒక అద్భుతమైన సందర్భాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. దీర్ఘాయువును కలిగియుండుట ఎలా అనేది ఈరోజు మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాము. ఎందుకంటే బర్త్డే కాబట్టి దీర్ఘాయువును కలిగి ఉండటము ఎలా అనేది ఈరోజు మనమందరం కూడా ఆలోచిద్దాము. మరి మనం ఆలోచన చేయగలిగితే ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఏంటంటే ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలని, దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలని. అయితే దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఈ ఎక్సర్సైజులు చేయాలి అని చాలామంది అనుకుంటున్నారు. ఉదయకాలమే మనకు రన్నింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, వాకింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కొంతమంది జిమ్ముకు వెళుతూ ఉంటారు, కొంతమంది ఆహార నియమాలు పాటిస్తూ ఉంటారు, మరికొంతమంది డైటులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎందుకయ్యా అన్నప్పుడు, దీర్ఘాయుష్మంతుడుగా ఈ భూమి మీద బ్రతకడానికి, అంటే ఎక్కువ కాలం ఈ భూమి మీద బ్రతకడానికి. అయితే ఎక్సర్సైజ్ చేస్తే బాడీ సైజు పెరిగిద్ది, లేదంటే తగ్గిద్ది. అంతేగాని ఆయుష్ సైజ్ అనేది పెరగదు. ఆయుష్ సైజ్ అనేది పెరగదు. మీరు ఎంత మంచి ఆహారం తిన్నా, మీరు ఎన్ని డైట్లు చేసినా, ఎంత రన్నింగ్ చేసినా, ఎంత వాకింగ్ చేసినా, జిమ్ములో ట్రైనర్స్కే ఏం లేదమ్మా, జిమ్ములో ట్రైనర్స్కే దిక్కు లేదు. మరి అలాంటిది మనం ఆలోచన చేయగలిగితే ఈ దీర్ఘాయువు అనేది ఎలా వస్తుంది, ఎలా ఉంటే వస్తుందో చాలా జాగ్రత్తగా కొన్ని సందర్భాలు మనమందరం కూడా ఆలోచన చేద్దాం. ముందుగా దేవుడు మనకు ఎక్కడ ఆయుష్ ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు అన్నది బైబిల్లోనికి వెళ్ళి మనం చూడగలిగితే, మరి దావీదు గారు మరి రాసిన కీర్తన గ్రంథంలో నుండి 139వ కీర్తన, దావీదు గారు రచించిన 139వ కీర్తన, దయచేసి 16వ వచనాన్ని అందరము చదువుకుందాము. 16వ వచనాన్ని చదువుకుందాము. నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను. నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను. పిండం అంటే తల్లి గర్భములో ఈ సైజులో ఉంటుందమ్మా, ఒక గోలి ఆకారములో ఉండే ఆ రక్తపు ముద్దగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడు. ఒక ఆకారము రానప్పుడు, అవయవాలు రానప్పుడే, తల్లి గర్భములో ఉండగానే ఆయన మనల్ని చూశాడు గనకనే ఈరోజు అందరూ మనల్ని చూడగలుగుతున్నారు.
ఆ రోజు ఆయన చూసుండకపోతే ఈరోజు ఎవరు కూడా మనల్ని చూసుండేవారు కాదు. అందుకే మన తల్లి గర్భములో మనము పిండమై ఉండగానే నీ కన్నులు నన్ను చూచెను, నన్ను చూచెను. దేవుని కనుదృష్టి నీ మీద పడింది, నీ మీద పడింది. ఎప్పుడంటే తల్లి గర్భములో పిండమై ఉండగానే నీ మీద పడింది. అప్పుడు నియమింపబడిన దినములలో, ఆ తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే నియమింపబడిన దినములు అంటే ఎంత కాలము బ్రతకాలని దేవుడు కొన్ని దినములు డిసైడ్ చేశాడట. అందుకే అంటున్నాడు, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. అంటే ఎవరెవరు ఈ భూమి మీద ఎంతెంత కాలము బ్రతకాలో దేవుడు తన గ్రంథములో రాసుకున్నాడట, రాసుకున్నాడట. పలానాయన ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని నిమిషాలు, ఇన్ని సెకండ్లు అతను బ్రతకాలని దేవుడు తన గ్రంథములో రాసుకున్నాడు, తన గ్రంథములో రాసుకున్నాడు. అందుకే అంటున్నాడు, తల్లి గర్భములోనే నువ్వు ఇంతకాలము బ్రతకాలని నేను కొన్ని దినములు నీకు నియమించాను, నియమించాను. అందుకే నియమింపబడిన దినములలో, నియమింపబడిన దినములలో పిండముగా ఉన్నప్పుడే మన ఆయుష్కాలాన్ని దేవుడు డిసైడ్ చేశాడు, ఎంత కాలము బ్రతకాలని డిసైడ్ చేశాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మరి దేవుడు ఇంతకాలము బ్రతకాలని తల్లి గర్భములో డిసైడ్ చేసిన తర్వాత అప్పటి వరకు మనం బ్రతుకుతాం కదా. అమ్మ బ్రతుకుతాం బ్రతకమా? బ్రతుకుతాం బ్రతకమా? ఇప్పుడు దేవుడు ఒకవేళ 70 సంవత్సరాలు రాసాడు, 70 సంవత్సరాలు బతకాలనుకున్నాడు అనుకోండి. ఇప్పుడు 70 సంవత్సరాలు బ్రతుకుతామా బ్రతకమా? మరి బ్రతుకుతాం కనుక మరి ఈ ఎక్సర్సైజులు ఇవన్నీ ఎందుకు? ఆల్రెడీ దేవుడు నియమించాడు కదా, ఇంతకాలము బ్రతకాలని దేవుడు డిసైడ్ చేసిన తర్వాత మరలా మనం ఇవన్నీ చేయటం ఎందుకు, ఇవన్నీ చేయటం ఎందుకు అంటే మరొక వాక్యం ఉందండి బైబిల్ గ్రంథంలో. మరొక వాక్యం మీరు చూడగలిగితే ఒకసారి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని దయచేసి చదువుకుందాము.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము.
అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోవుదువు.
బుద్ధిహీనముగా నీ కాలమునకు నీ వేళ.
అదేంటండి అంటే దేవుడు నియమించినంత కాలము మనిషి బ్రతకటం లేదా అంటే దేవుడు అంటున్నాడు, ఎందుకు బ్రతకరంటే అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకుము.
అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, బుద్ధిహీనముగా తిరగవద్దు. ఈరోజేనండి మాకు తెలిసిన అతను ఒక అతను చనిపోయాడు. మొన్న ఒక 15 రోజుల క్రితం వాళ్ళ నాన్న చనిపోయాడు. అదేంటంటే మొన్ననే కదా వాళ్ళ నాన్న చనిపోయాడు, మళ్ళీ ఈయనెందుకు చనిపోయాడంటే ఈ వచ్చిన బంధువులంతా ఈయనకు తాగిపించటం అంట. నాకంటే ఒక 1 year 2 years పెద్దోడు అంతే. వచ్చిన బంధువులంతా తాగించటం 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 తాగించటం. ఈరోజు ఉదయం ఎందుకో వాట్సాప్ ఓపెన్ చేయగానే గ్రూపులో వచ్చింది, పలానా ఆయన చనిపోయాడు అంటే. మనం ఆలోచన చేయగలిగితే దేవుడు అంటున్నాడు బుద్ధిహీనముగా తిరగవద్దు. ఇంకేమంటున్నాడండి? అధికముగా దుర్మార్గపు పనులు చేయకండి. ఈ మద్యం తాగే వాళ్ళు కానివ్వండి, ఈ సిగరెట్లు తాగే వాళ్ళు కానివ్వండి, 10 సంవత్సరాల ఆయుష్కాలం వల్ల తగ్గిపోద్దట. 10 సంవత్సరాల ఆయుష్కాలము తగ్గిపోతుంది. 10 సంవత్సరాలు నీకు నీవే, వాళ్ళకు వాళ్ళే ఆయుష్కాలాన్ని తగ్గించుకుంటున్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మరి ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే పైనేమో ఇంత ఆయుష్నిచ్చానంటున్నాడు, కిందికి వచ్చేసరికి ఈ ప్రసంగి గ్రంథానికి వచ్చేసరికి ఆయన అంటున్నాడు, మొత్తం మీద ఈ రెండు వాక్యాలు చూస్తే ఒకదానికి ఒకటి విరుద్ధంగా ఉంది చూడండి. కాబట్టి మరి మనం ఆలోచన చేయగలిగితే దీర్ఘాయువు అనేది ఎలా వస్తుంది? మరి ఎవరైనా కూడా ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలి, దేవుడు ఎంతైతే తల్లి గర్భములో రాశాడో అంతకాలము బ్రతకాలనుకుంటాం కదా, మరి ఎలా వస్తుంది అది? అది ఎలా వస్తుంది అన్నప్పుడండి మరి యేసుక్రీస్తు వారి గురించి కూడా ఒక మాట రాయబడింది బైబిల్ గ్రంథంలో, ఒక ప్రవచనం చెప్పబడింది. అది కూడా మనము చూడగలిగితే, యేసుక్రీస్తు వారి గురించి ఒక ప్రవచనం మనం చూడగలిగితే, పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త యెషయా గ్రంథము 53వ అధ్యాయము, 53వ అధ్యాయము యెషయా గ్రంథము, దయచేసి 10వ వచనాన్ని మనము చదువుకుందాం. ఇదంతా కూడా యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడిన ప్రవచనము, గుర్తుంచుకోండి. యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడిన ప్రవచనము చదవండి. అతనిని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను, అతడు తన్ను తానే అపరార్థ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట ఏంటంటే, అతడు దీర్ఘాయుష్మంతుడు, అతడు దీర్ఘాయుష్మంతుడు. దీర్ఘాయుష్మంతుడు అంటే యేసుక్రీస్తు వారు బ్రతికిన సంవత్సరాలు ఎన్నండి? అంటే 33 సంవత్సరాలకే దీర్ఘాయుష్మంతుడు అంటే 33 సంవత్సరాలకే దీర్ఘాయుష్మంతుడు అంటే ఎవరిని దీర్ఘాయుష్మంతుడు అంటారు అంటే, ఎవరికైతే దేవుడు ఎంత ఆయుష్కాలాన్ని రాయించాడో అంతకాలం ఎవరైతే బ్రతుకుతారో వారే దీర్ఘాయుష్మంతులు. దీర్ఘాయుష్మంతులు అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి ఎంత ఆయుష్ ఇచ్చాడు ఆయన? ఎంత ఇచ్చాడమ్మా? 33.5 సంవత్సరాలు. ఇప్పుడు 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికాడా? ఆయన బ్రతికాడు. అందుకే ఆయన గురించి ఏమని రాయబడిందంటే యేసుక్రీస్తు వారు దీర్ఘాయుష్మంతుడు, దీర్ఘాయుష్మంతుడు. కాబట్టి ఈ దీర్ఘాయువు అనేది ఎలా వస్తుందంటే మనము తీసుకునే నిర్ణయాలను బట్టి, మన బ్రతుకును బట్టి, మన ప్రవర్తనను బట్టి మనము తెచ్చుకునేది దీర్ఘాయువు, దీర్ఘాయువు. కాబట్టి బైబిల్ గ్రంథంలో నుండి ఇక అనేకమైన సందర్భాలు మనం చూద్దాము. ఈ దీర్ఘాయువు రావాలి అంటే దేవుడు కొన్ని మరి సూచనలు మనకి ఇస్తున్నాడు. మనం చూడగలిగితే అందరం కూడా ద్వితీయోపదేశ కాండము, దయచేసి అందరం కూడా ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 40వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. చదవమ్మా. మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికిని క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడ వగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను. ఇంతకుముందు మనం విన్నాం కదా, ఎవరయ్యా దీర్ఘాయుష్మంతులంటే ఎవరైతే ఇప్పుడు ఎవరికైతే దేవుడు ఎంతైతే ఆయుష్కాలం ఇచ్చాడో ఆ ఆయుష్కాలం అంతా బ్రతికిన వాళ్ళు, అది 50 సంవత్సరాలు కావచ్చు, అది 70 సంవత్సరాలు కావచ్చు, 80 సంవత్సరాలు కావచ్చు, దేవుడు నియమించిన ఆయుష్కాలం అంతా బ్రతకటమే దీర్ఘాయువు, దీర్ఘాయువు. ఇప్పుడు ఇక్కడ అంటున్నాడు, అది ఎలా వస్తుందంటే ఆ నీకు ఇచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలు ఆజ్ఞలు నీవు గైకొనవలెను, నీవు గైకొనవలెను. ఎందుకండి వాక్యాలు పాటించాలి అన్నప్పుడు ఆయన అంటున్నాడు, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు, దీర్ఘాయుష్మంతుడవగునట్లు. అదే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాం. 33వ వచనము చదవండి. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతుడవగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకొనవలెను. మీ మార్గాల్లో నడిస్తే దీర్ఘాయువు రాదు. మన మార్గాలు ఏంటంటే ఎక్సర్సైజులు చేయాలండి అంటారు. మన మార్గం ఏంటంటే డైట్ చేయాలని అంటారు, వేటు తగ్గాలని అంటారు. ఇవి మన మార్గాలు, మన మార్గాలు. మన మార్గాలలో వెళితే దీర్ఘాయుషు రాదు, దీర్ఘాయుషు రాదు. అందుకే అంటున్నాడు, నా మార్గములలో మీరు వెళితే, నా మార్గములలో మీరు వెళితే మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారు, దీర్ఘాయుష్మంతులు అవుతారు. అందుకేనండి వాక్యాన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. దేవుని వాక్యాలు విన్న తర్వాత అది ఎప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే దీర్ఘాయువు అనేది ఇదిగోనండి ఆయన మాటల్లోనే ఉంది, ఆయన మాటల్లో ఉంది. ఆ లాస్ట్ మాట ఒక్కసారి మనం చదవగలిగితే, మీరు స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి, మేలు కలిగి, మేలు కలిగి దీర్ఘాయుష్మంతుడ వగునట్లు మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకొనవలెను, నడుచుకొనవలెను. మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకొనవలెను. ఎందుకయ్యా మార్గములో వెళ్ళాలి అంటే అందులో నీకు దీర్ఘాయువు దాగి ఉన్నది. ఇంకొక మాట కూడా అదే ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదువుకుందాం. 9వ వచనాన్ని
యెహోవా వారికిని వారి సంతానముకును దయచేసెదనని మీ పితరులతో ప్రమాణము చేసిన
చదవండి. మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లును నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ మీరు గైకొనవలెను, మీరు గైకొనవలెను.
అనగా పాలు
దేవుడు చెప్పినవి మీరు గైకొనవలెను. ఎందుకంటే మీరు దీర్ఘాయుష్మంతులవుతారు. ఈరోజు మీరు చూడగలిగితేనండి, మరి సమాజంలో ఎలా ఉందంటే చాలామంది యవనస్తులు తాగుడుకు బానిసలవుతున్నారు, చాలామంది యవనస్తులు డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు, చాలామంది యవనస్తులు ఇదిగోనండి ఈ ఏవైతే లోకములో చెడు అలవాట్లు ఉన్నాయో వాటన్నిటికీ కూడా బానిసలుగా మారి అర్ధాయుషుతోనే చాలామంది వెళుతున్నారు.
మొన్నటికి మొన్న ఒకడు ఏం చేశాడంటే, వాడికి అలవాటు ఉందట, డ్రగ్స్ అలవాటు ఉందట, ఏం పని చేయటం లేదట, భార్య వెళ్ళిపోయింది, ఒక కొడుకు, ఆమెకు ఒక కుమారుడు, ఇక భార్య రావటం లేదట. ఆ కోపం మీద వెళ్ళిపోయి భార్యను నరికాడండి, మొహం మీదనే నరికాడు. అత్తమామ అడ్డొస్తే అత్తమామను కొట్టాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అన్నప్పుడండి, ఎందుకంటే ఇదిగోనండి, దేవుని మార్గములో వెళ్ళక, దేవుని మాటలు గైకొనక. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అందుకే అంటున్నాడు, నా మార్గములో మీరు రండి, నా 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 యొక్క మాటలు మీరు గైకొనండి అని చెబుతూ మరలా ద్వితీయోపదేశ కాండంలోనే 32వ అధ్యాయము 47వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. 32వ అధ్యాయము 47వ వచనము, ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కాదండి, ఏ మాట కూడా నిరర్ధకం కాదు. అందుకే మనం చూడగలిగింది, ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మరియు మీరు స్వాధీనపరుచుకొనుటకు యొర్దానును దాటబోవుచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. ఎందుకు అవుతారంటే ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన ఏవైతే నిన్ను పాటించమన్నాడో ఇవన్నీ మీరు పాటిస్తే తల్లి గర్భములో మీకు ఆయుష్కాలాన్ని నియమించాడే అంతకాలం మీరు బ్రతికి మీరు దీర్ఘాయుష్మంతులవుతారు, మీరు దీర్ఘాయుష్మంతులవుతారు. కాబట్టి దీర్ఘాయువు అన్నది మన మార్గములో లేదు, మన యొక్క ఆలోచనలో లేదు, కానీ దేవుని మార్గములలో దేవుని కట్టడలు గైకొనటం వలన దీర్ఘాయువు మనకుంది. దేవుని ఆజ్ఞలు పాటించేవాడివైతే, దేవుని ఒక ఆలోచనల ప్రకారంగా బ్రతికేవాడివైతే గుండె మీద చెయ్యేసుకొని బ్రతకాలి. బతికిపోతాం మనము, బతికిపోతాం మనం. ప్రమాదం నీ దాకొస్తుంది కానీ నీకేమి కాదు, నీకేమి కాదు. ఎందుకంటే నువ్వు దేవుని ఆజ్ఞలు, ఆ కట్టడలు, ఆయన యొక్క నియమించిన నియమ నిబంధనలు మనము గైకొనే వారమైతే. ఒకరోజు సొలొమోను గారికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. గిబియోనులో దేవుడు సొలొమోను గారికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు ఆయనట దీర్ఘాయువును కోరుకోలేదటండి ఆయన. ఒక్కసారి ఆ మాట కూడా మీరు చూడగలిగితే, రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
ఈలాగు సెలవిచ్చెను.
11వ వచనము, దేవుడు అతనికి సొలొమోను గారికి ఈలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవడిగితివి. ఎందుకండి దీర్ఘాయువు అడగలేదు సొలొమోను గారు? ఎందుకు అడగలేదంటే అడిగితే ఇచ్చేది కాదు దీర్ఘాయువు.
దీర్ఘాయువు అన్నది అడిగితే ఇచ్చేది కాదు, అది అడిగితే ఇచ్చేది కాదు. ఒకసారి పైకి లేపు నాన్న. అడిగితే ఇచ్చేది కాదు, మరి ఎలా వస్తుంది అన్నప్పుడు అండి కింద చెబుతున్నాడు, 14వ వచనంలో చెబుతున్నాడు చూడండి, ఏమని చెబుతున్నాడు 14వ వచనంలో, మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునుగా చేసేదను అనేను. అది అడిగితే వచ్చేది కాదు. మన ప్రవర్తన, మన నిర్ణయాలు మన జీవితం మీద ఆధారపడి ఉన్నది. నీ తండ్రి నేను నియమించిన ధర్మము చొప్పున నడుచుకున్నాడు నీ తండ్రి. ఇంకేమంటున్నాడండి, ఆ ధర్మమంతటిని గైకొని నీవు వాటిని నడిచి వాటిని గైకొనిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడుగా చేసేదనని అనెను అని మనం చదువుకుంటున్నాము. కాబట్టి దీర్ఘాయువు అన్నది దేవుని మాటలలోనే ఉన్నది, దేవుని మాటలలోనే ఉన్నది. ఇక క్రొత్త నిబంధనకు వచ్చేసరికి కూడా దేవుడు అపోస్తులైన పౌలు గారి ద్వారా క్రొత్త నిబంధనలు కూడా ఒక మాట అంటున్నాడు. అందరం కూడా ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక, దయచేసి ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము నుండి మనమందరం కూడా చదువుకుందాం. మొదటి వచనము నుండి చదవండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. అమ్మ, ఎప్పుడు విధేయులై ఉండాలి? తల్లిదండ్రులకు పిల్లలు ఎప్పుడు విధేయులై ఉండాలి? పెళ్ళి అయ్యేంత వరక, పెళ్ళి అయిన తర్వాత కూడా విధేయులై ఉండాలా? చెప్పాలమ్మా. అమ్మా, మ్యారేజ్ అయిన తర్వాత కూడా పిల్లలు, నువ్వు ఢిల్లీకి రాజు అయినా తల్లికి కొడుకువే అంటారు కదా. నువ్వు ఎంత పెద్దోడివైనా, నువ్వు ఎంత మంచి స్థితిలో ఉన్నా ఎవరు అండి? పిల్లలవే తల్లిదండ్రులకు. అయితే అంటున్నాడు అక్కడ, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు మీరు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. ఇంతకుముందు మనం చదువుకున్నాం సొలొమోను గారిని, నువ్వు ధర్మమంతా నువ్వు పాటిస్తే నీవు దీర్ఘాయుష్మంతుడవుతావు. ఈ ధర్మమంతా నువ్వు గైకొంటే నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఇక్కడ అంటున్నాడు ఇది ధర్మమే. ఏది ధర్మము అంటే ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండటము, అంటే లోబడి ఉండటము, లోబడి ఉండటము. చాలాసార్లు బైబిల్ గ్రంథంలో చెప్పాడండి, నీ తల్లిదండ్రులకు నీవు విధేయులై ఉండాలి. ఎందుకు విధేయులై ఉండాలి? ఎందుకండి? ఎందుకంటే రెండో వచనములో నీకు మేలు జరుగుతుంది. నీ తల్లిదండ్రులకు విధేయులై ఉంటే నీకు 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 మేలు జరుగుతుంది.
నీ తండ్రిని
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము,
నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు.
ఈ వాక్యములో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక.
ఇక్కడ ఏమంటున్నాడండి? నీకు మేలు కలుగును, నీ తల్లిని తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. కాబట్టి అంటే దీర్ఘాయువు అన్నది ఎక్కడుందంటే తల్లిదండ్రిని సన్మానించటంలోనే దీర్ఘాయువు ఉంది. ఇప్పుడు నేను అడుగుతున్నాను అంటే మన దగ్గర అట్లాంటి వాళ్ళు లేరు, కానీ ఏమడుగుతున్నానంటే ఇప్పుడు మ్యారేజ్ అయింది అనుకోండి, ఇప్పుడు భార్య అంటది మీకు అమ్మ నాన్న కావాలా నేను కావాలా అంటది. అంటదా అన్నదమ్మా? మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రోజులకు ఒక 1 ఇయర్కో ఒక 2 ఇయర్స్కో లేదంటే ఒక 6 నెలలకో నువ్వు డిసైడ్ చేసుకో, మీ అమ్మ కావాలా, మీ డాడీ కావాలా, నేను కావాలా. ఇప్పుడు ఒకవేళ నువ్వే కావాలనుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఈయన ఏమవుతాడు? ఈయన దీర్ఘాయుష్మంతుడు కాడు. ఎందుకు? ఎందుకంటే దీర్ఘాయువు అన్నది దేవుడు ఎక్కడ ముడిపెట్టాడు అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, సన్మానించుము. అదేంటోనండి, చిన్న చిన్న పనులు చేసుకొని పిల్లలను పెద్ద పెద్ద చదువులు చదివించి మంచి మంచి ఉద్యోగాలలో వాళ్ళను మరి ఉన్నతమైన స్థితిలో వాళ్ళను రావడానికి తల్లిదండ్రులు కష్టపడుతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రిని చూసుకునే బాధ్యత కానివ్వండి, తల్లిదండ్రిని పోషించే బాధ్యత కానివ్వండి, అసలు తల్లిదండ్రిని పట్టించుకునే బాధ్యత కానివ్వండి, ఈరోజు అలాంటి వాళ్ళు మనకు కనపడటం లేదు. మరి నేను కష్టపడి అంత గొప్పగా చదివించినప్పుడు, అంత గొప్పగా చదువుకున్న నీవు ఒక కష్టపడుతున్న నాన్నను కావచ్చు, ఎంత గొప్పగా చూసుకోవాలండి, అంత గొప్పగా చూసుకోవాలండి. ఈమె డ్యూటీకి వెళ్ళిద్దట, ఈయన డ్యూటీకి వెళ్ళిద్దట, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారట, డాడీ నువ్వు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపోరు, నువ్వేమో ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపో. కాబట్టి దీర్ఘాయువు అన్నది ఎక్కడ ఉందంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడవవుతావు. ఒకవేళ తల్లిదండ్రి వద్దనుకుంటే నీకు నీవే ఆయుష్కాలాన్ని తగ్గించుకుంటున్నావు. అందుకే అంటున్నాడు అక్కడ, ఏమన్నాడమ్మా 2వ వచనంలో, నీకు మేలు కలుగుతుంది. తర్వాత నీకు మేలు కలుగుతుంది,
నీ తండ్రిని తల్లిని సన్మానించు.
నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఎప్పుడు కూడానండి తల్లిదండ్రులు పిల్లల మంచి కొరకే ఆలోచిస్తారు. ఒకవేళ కోపపడినా, తిట్టినా, కొట్టినా పిల్లల మంచి కొరకే.
ఒకవేళ తండ్రి చెడ్డవాడైనా పిల్లలకి ఏమి ఇవ్వాలనుకుంటాడట? మంచిది ఇవ్వాలనుకుంటాడట. తండ్రి మంచిది ఇవ్వాలనుకుంటాడట. ఎందుకంటే ఒక పరిస్థితిని ఎలా డీల్ చేయాలో అవన్నీ వాళ్ళు ఫేస్ చేసి వచ్చారు కనుక, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కనుక ఇది ఇలా వెళ్ళమని చెబుతారు. కానీ ఎవరింటున్నారు? ఎవరింటున్నారు? అందుకేనండి మనం ఆలోచన చేయగలిగితే దేవుడు అంటున్నాడు, నీ దీర్ఘాయువు నీ తల్లిదండ్రిని సన్మానించటములోనే ఉంది. అందుకే ఇది ధర్మమే. ఏది ధర్మము? నీకు మేలు కలుగుతుంది. నీకు మేలు తర్వాత నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడివిగా నువ్వు మారతావు. నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా. ఒకవేళ ఈ రోజున్న కోడలు రేపు అత్త అవుతుందా కాదమ్మా? ఈ రోజున్న కోడలు రేపు ఏమవుతుందమ్మా? అత్త అవుతుంది. అప్పుడు నీకు రిపీట్ అయితే సీన్ రిపీట్ అయితే రిపీట్ కాదా? ఇప్పుడు నువ్వు ఒక్కంత బాధ పెడితే నీ నేడంతలు బాధ పెట్టే కోడళ్ళు వస్తారు. జాగ్రత్త జాగ్రత్త. కాబట్టి నువ్వు నీ కోడలను నువ్వు మంచిగా చూసుకుంటే రేపు నువ్వు ఒక రోజు అత్తమవుతావు. అప్పుడు నీకు వచ్చే కోడళ్ళు కూడా నిన్ను మంచిగా చూసుకుంటారు. అందుకే బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, నయోమి రూతులు మనందరికీ తెలుసు. ఏమని పిలిచిందటమ్మా నయోమి రూతు ఆ కోడల్ని ఏమని పిలిచిందట? నా కుమార్తెలారా, నా కుమార్తెలారా. అంటే ఆమె ఒక తల్లిగా మారింది, వీళ్ళొక కూతుర్లుగా మారారు. అంటే ఎంత గొప్పగా చూసుకుందో మీరు ఆలోచించండి. అలాగే మంచి బంధం కూడా ఉంది బైబిల్ గ్రంథంలో, మామ అల్లుల బంధం ఉంది. ఎవరు? ఇత్రోవును మోషే గారు. ఇత్రోవును మోషే గారు మంచి మామ అల్లుళ్ళు. ఈరోజు మామ అల్లు కూర్చున్నారు అనుకోండి, మామ ఏ బ్రాండ్ తాగుతావు, ఏ బ్రాండ్ ఎంత తాగుతావు అని అడుగుడారు. తాగి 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 ఈడిపోతాడు ఆడిపోతాడు. కాబట్టి మనం చూడగలిగితే ఈ దీర్ఘాయువు అన్నది ఎక్కడుందంటే మన మార్గాలో లేదు. దేవుడు అంటున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అక్కడే నీకు దీర్ఘాయువు ఉన్నది అని దేవుడు అంటున్నాడు. మరి ఇంకా ఇంకో పాట ఉంది. దేవుడి చిత్తమైతే మనం ఆలోచిద్దాము. మరి టైం కూడా అయిపోయింది అనుకుంటున్నాను. అయిపోయిందమ్మా?